అందరికీ దేవుని నామం పేరిట శుభములు. మనము ఈరోజు తపస్సు కాలంలోని పంతొమ్మిదవ రోజులో ఉన్నాం. మరియు ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ధ్యానాంశం పరోపకారం. ధ్యానాంశంలో చూసినట్లయితే మనము పోప్ మన ప్రస్తుత పోప్ పోప్ ఫ్రాన్సిస్ గారి ప్రకారం పరోపకారం అంటే సేవ, ఇతరులకు సహాయం చేయడం, ఇతరులకు సేవ చేయడం. ఈ విధంగా ఇతరుల సేవలో తమ జీవితాలను ఎవరైతే గడుపుతారో ఆ గడిపేవారు చాలామంది ఉన్నారు. మీరు మిమ్మల్ని మీరు మర్చిపోయి ఇతరుల గురించి ఆలోచించినప్పుడు ఇది ప్రేమ. మరియు పాదాలను కడగడం ద్వారా మనకు ప్రభువు మన మనకి సేవకులుగా ఉండాలని, అన్నిటికంటే మించి ఆయన మనలో ప్రతి ఒక్కరిని సేవకుడిగా ఉన్నట్లుగా సేవకుడిగా ఉండాలి అని మనకి యేసుప్రభు బోధించారు అని మన ప్రస్తుత పరిశుద్ధ పాపు గారు పోప్ ఫ్రాన్సిస్ గారు చెప్పడం జరిగిందనమాట. అయితే అవసరంలో ఉన్న ఇతరులను మనం పట్టించుకొని వారికి మనకు ఆలో ఆలోచించిన విధంగా, తోచిన విధంగా, మనకు సాధ్యమైనంత విధంగా సాయం చేయడమే పరోపకారం. అవసరంలో ఉన్నప్పుడు వారికి సహాయం చేయాలి తప్ప అవసరం లేనప్పుడు ఏదో వాళ్ళకి అన్నీ ఉన్నప్పుడు సహాయం చేయడం అనేది సరైనటువంటి పరోపకారం అని అనిపించుకోదు. మనం బైబిల్లో కూడా చూసినట్లయితే మనకి మంచి సమరయుడు కథ ఒక మంచి ఉదాహరణగా నిలుస్తుంది. అక్కడ ఎవరో తెలియనటువంటి వ్యక్తి అక్కడ పడిపోయి ఆపద సమయంలో ఉన్నప్పుడు అందరూ వారి వారి పనులతో వెళ్ళిపోయారు తప్ప మంచి సమరయుడు తనకున్నటువంటి పనులన్నింటినీ పక్కకు పెట్టి ఆ యొక్క ఏదైతే అవసరంలో ఉన్నాడో ఆ వ్యక్తితో వెళ్ళి పరామర్శించి డబ్బులను ఖర్చు పెట్టి, అయ్యా నా యొక్క తిరుగు ప్రయాణంలో మరలా మీకు కనిపించి ఆ మిగతా డబ్బును కూడా కడతాను అని ఆయన చెప్పడం మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలా మనకి ఇతరులు అవసరంలో ఉన్నప్పుడు సహాయం చేయడమే నిజమైనటువంటి పరోపకారం అని అక్కడ మనకి ప్రభువు తెలియజేయడం జరిగిందనమాట. అంతేకాకుండా మనకి సువార్తలో చూసినట్లయితే యేసుప్రభు సువార్తలో ఈ విధంగా చెప్పబడింది అనమాట. అంటే తీర్పు దినం రోజు మనల్ని దేవుడు అడుగుతారు. అంటే నేను ఆకలితో ఉన్నప్పుడు అన్నం పెట్టావా, లేకపోతే దాహంతో ఉన్నప్పుడు దప్పిక తీర్చావా, పరదేశినైనప్పుడు నన్ను పరామర్శించవచ్చావా, నేను బట్టలు లేనప్పుడు నాకు బట్టలు ఇచ్చావా, లేకపోతే నేను చెరసాల్లో ఉన్నప్పుడు నన్ను ఖైదీగా ఉన్నప్పుడు నన్ను దర్శింపవచ్చావా, ఇలా అన్నింటినీ కూడా మనల్ని దేవుడు అడుగుతూ ఉంటాడు. అంటే నేను ఏ విధంగా ఎప్పుడైతే నేను పరదేశినై ఉన్నప్పుడు, అంటే నేను ఏమీ లేనప్పుడు నాకు ఆతిథ్యం ఇచ్చావా, అపరిచితుడై ఉన్నప్పుడు నాకు ఆతిథ్యం ఇచ్చావా, ఇలా దేవుడు మనల్ని అడుగుతూ ఉంటాడనమాట. అయితే ఇలా మనల్ని దేవుడు అడిగినప్పుడు మనము దానికి ఆన్సర్ చెప్పగలగాలి. అంటే అదే నిజమైనటువంటి పరోపకారం. అదే మనము ఈ తపస్సు కాలంలో చేయవలసింది. దాన ధర్మాలు, పరోపకారము ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఒకే కోవకు చెందినటువంటివి అనమాట. అయితే పరోపకారం అనేటువంటిది ఒక ఆశీర్వాదం. పరులకు సేవ చేయడంలోనే మనకి మానవ ధర్మం ఇమిడి ఉందన్నమాట. అయితే దేవుడు దైవ ప్రేమ, మానవ ప్రేమ అని రెండు ఆజ్ఞల్ని ఇచ్చాడు. అంటే మనుషుల పట్ల ప్రేమ అంటే ఏదో నాలుగు మాటలు తోచినవి మనకు చెప్పి సరే ఇగో ఈ పది రూపాయలుంచు, ఇరవై రూపాయలుంచు అనేటువంటిది కాకుండా వారికి ఉన్నటువంటి అవసరాన్ని బట్టి మనం సహాయం చేయడం. వారు కష్టాల్లో ఉన్నప్పుడు, లేకపోతే వారు డిప్రెషన్లో ఉన్నప్పుడు ఏం కాదు, అంతా మంచిగా జరుగుతుంది, నేనున్నాను, చాలా వాళ్ళు చాలామంది ఉన్నారు అని వాళ్ళకి ఒక భరోసా ఇవ్వడం కూడా సరిపోతుంది. ఒక్కొక్కసారి మనకి ఉన్నటువంటి మన సరౌండింగ్స్లోనే, మన పరిసరాల్లోనే మనకి తోచిన విధంగానే సహాయం చేయొచ్చు. సహాయం అనగానే చాలామంది ఏదో పైసల రూపమో లేకపోతే వస్తు రూపాన్నో ఏదో భౌతికమైనటువంటి సహాయాన్ని మాత్రమే వాళ్ళు అనుకుంటారు. అయితే అది ఒక్కటే కాదు, మనకి చాలా చాలా రకాలైనటువంటి సహాయాలు ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క సహాయాన్ని మనం ఇవ్వగలగాలన్నమాట. అలా మనకి మానసికంగా, శారీరకంగా ఇంకా రకరకాలైనటువంటి ఏవేవైతే ఉన్నాయో అవన్నీ మనము పరోపకారం ద్వారా చేయడం ద్వారా ఏమవుతుంది అంటే మనము అక్కడ పక్క పరులోకి పక్క వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళం అవుతూ ఉంటాం అన్నమాట. అంటే సేవ చేయడం వల్ల మానసిక మరియు శారీరక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని మనకి అనేక అధ్యయనాలు కూడా చెప్తున్నాయి. అవి ఏం చేస్తాయి అంటే నిరాశను తగ్గించడము, మనకున్నటువంటి రకరకాల శారీరక ప్రాబ్లమ్స్ను తగ్గించి మన ఆయుష్ను పెంచుతాయి అన్నమాట. పరోపకారం ద్వారా మన ఆయుష్ పెరుగుతుంది. ఎందుకు అంటే పక్క వాళ్ళు నువ్వు చల్లగా ఉండని చాలామంది దీవిస్తూ ఉంటారు మనం మామూలుగా సహాయం చేసినప్పుడు. అవన్నీ కూడా మనకి ఆశీర్వాదాలే. ఏదో దేవుడి దగ్గరికి వెళ్ళి మనం రోజు పూజలో పాల్గొని ప్రార్థనలు చేయడం ఇవన్నీ ఓకే, నేను ఒప్పుకుంటాను. కానీ పరులకు సేవ చేయడం ఇంకా ఎక్కువ ఆశీర్వాదకరమని ప్రభువే మనకి చెప్పి ఉన్నారు. మీ అవసరాల కంటే ఇతరుల అవసరాలను ముందు ఉంచడం వల్ల మన సంబంధాలు, బాంధవ్యాలు కూడా మెరుగుపడుతూ ఉంటాయి. మనకు వేరే వాళ్ళతో సంబంధం మనకు అవసరంలో ఉన్నప్పుడు కూడా దాన్ని పక్కకు పెట్టి చేయడం వల్ల మన సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. అయితే ఇది మనకు సేవ చేస్తున్న వ్యక్తితో మిమ్మ మనల్ని కలుపుతుంది. మనం ఎవరితోటైతే సంబంధం కుదుర్చుకుంటామో వాళ్ళతో మన యొక్క సంబంధాన్ని బలపరుస్తుంది, మెరుగుపరుస్తుంది. అయితే ఒకవేళ మనం ఎవరికైతే సహాయం చేసే ఆ వ్యక్తి మనకు ఆల్రెడీ తెలిసిన వ్యక్తి అయితే వాళ్ళతో ఉన్నటువంటి సంబంధం ఇంకా ఎక్కువగా బలపరుస్తుంది అనమాట. అంటే మనము ఒకవేళ ఏదైనా అవసరంలో ఉన్నా కూడా అరే పలానా వ్యక్తి పలానా రోజు మనకు సహాయం చేశాడు, ఆ వ్యక్తికి సహాయం చేయాలని ఖచ్చితంగా పక్క వాళ్ళు ఆలోచన చేస్తారు. అయితే పరోపకారం ఎలా ఉండాలి అంటే, పరోపకారం మన అనుదిన జీవితంలో మనకి ప్రతిరోజు చేయాలన్నమాట. పరోపకారం అంటే ఏదో ఒక రోజు రెండు రోజులు చేసి ఈ తపస్సు కాలము నలభై రోజులు చేసిన తర్వాత ఓకే ఇంకా నా తపస్సు కాలం అయిపోయింది, పరోపకారం అవసరం లేదు, ఇతరులకు సహాయం చేయాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి ధోరణి తప్పు. పరోపకారం అంటే ప్రతిరోజు మన అనుదిన జీవితంలో ఉండాల్సినటువంటి ఒక కార్యం. ఈ యొక్క తపస్సు కాలం దానికి మనల్ని సహాయం చేస్తూ అంటే ముందుకు నడిపిస్తూ ఉందన్నమాట. అయితే ఈ యొక్క పరోపకారం అనేది దేవుని ఆజ్ఞలో ఓకే రెండు ప్రధాన ఆజ్ఞలు ఉన్నాయి, దాంట్లో ఇది రెండోదిగా మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే మనకి యేసు ప్రభు గల చెప్పినట్లుగా అలాగే గలతీ గలతీలు ఐదు పదమూడులో కూడా మనకు అక్కడ రాయబడి ఉంది. పునీత పౌలు గారు చెప్తూ ఉన్నారన్నమాట, మనకు ప్రేమతో ఒకరికొకరు సేవ చేసుకోండి అని అక్కడ మనకి పునీత పౌలు గారు చెప్తున్నారు అనమాట. అంటే ప్రేమ ఉన్నప్పుడు ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. ఆనాడు ఆది క్రైస్తవులు ప్రతి ఒక్కరూ వారికి వారికి ఉన్న వాటిని అన్నిటినీ అమ్మి అపోస్తుల దగ్గర పెట్టి ఒక సహజీవనాన్ని గడిపారు. అందుకే ఆది క్రైస్తవులు చాలా చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు చూసినట్లయితే మనము ఎవరికి వారి మాత్రమే ఉన్నాం. నిజంగా ఆది క్రైస్తవులాగా మనం చేయగలిగితే తప్పకుండా దైవరాజ్యం అనేది మనకి ఇక్కడే కనిపిస్తుంది అనమాట. అయితే మనము మన యొక్క ప్రేమను చిన్న చిన్న అంశాల ద్వారా, చిన్న చిన్న కార్యాల ద్వారా, క్రియల ద్వారా వ్యక్తపరచవచ్చు. అంటే పక్క వాళ్ళు చెప్పేది వినడము, వాళ్ళకి వీలైతే సరైనటువంటి సలహా ఇవ్వడము, లేకపోతే వాళ్ళకు భరోసా ఇవ్వడం, మేమున్నాము అనేటువంటిది. అయితే ఇంకొకటి మన మాటల్లో సౌమ్యత అనేది కనిపించడం, సౌమ్యంగా మాట్లాడడం, మృదువుగా మాట్లాడడం, అంటే పక్క వాళ్ళని తీసేసినట్లుగా మాట్లాడకపోవడం. ఓకే, అయితే పక్క వాళ్ళు చెప్పేది కూడా మనం వినడము, పక్క వాళ్ళని ప్రశంసించడము, సో ఇవన్నీ కూడా మనకి పరోపకారం కిందికే వస్తాయన్నమాట. అయితే మన ఇంటిలో అవసరమైనటువంటి సహాయం చేయడం, పిల్లలు తల్లిదండ్రులకు సహాయం చేయడం, భార్య భర్తకి, భర్త భార్యకి, మరియు పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకి ఇలా సహాయం చేయడం, మరియు నిరాశ్రయులకి మనల్ని మనం సహాయం చేయడం, పక్క వారికి తోటి వారికి మన సహాయాన్ని అందించడం, ఇవన్నీ చేయగలగాలి. ప్రపంచంలో మార్పు తీసుకురావడం అంటే ఏదో పెద్ద పెద్ద అంశాలపై దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు. మన చుట్టుపక్కల వాళ్ళకి ఒకరికొకరు సహాయం చేసుకుంటుంటే ప్రపంచము ఆటోమేటిక్గా మార్పు చెందుతూ ఉంటుందన్నమాట. అయితే మన దయగల చర్యల ద్వారా ప్రపంచాన్ని మార్చవచ్చు. సో ఇలా మనము రకరకాలుగా చేసుకోవచ్చు. దైవవచనాల్లో చూసినట్లయితే మనకి మత్తయి ఇరవై రెండు అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం చూసినట్లయితే మనకు అక్కడ రాయబడి ఉంది, నిన్ను నీవు ప్రేమించుకున్నట్లు నీ పొరుగు వారిని ప్రేమింపవలెను అను రెండవ ఆజ్ఞయు ఇట్టిదే అని అక్కడ రాయబడి ఉంది. మరియు మనం చూసినట్లయితే మత్తయి ఏడవ అధ్యాయము పన్నెండవ వచనంలో చూసినట్లయితే, ఇతరులు మీకేమి చేయవలెనని మీరు కోరుదురో దానిని మీరు పరులకు చేయుడు, ఇది మోషే ధర్మశాస్త్రము ప్రవక్తల ప్రమో ప్రబోధము అని అక్కడ రాయబడింది. అలాగే మనము చూసినట్లయితే యోహాను గారు రాసిన మొదటి లేఖ మూడో అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు చూసినట్లయితే, క్రీస్తు మన కొరకై ప్రాణమును అర్పించుటకు బట్టి ప్రేమ స్వరూపము మనకు బోధపడినది కనుక మనము కూడా మన సోదరుల కొరకై ప్రాణమును అర్పింపవలెను. ఏ వ్యక్తి అయినను ధనికుడై ఉండి కూడా అవసరంలో ఉన్న తన సోదరుని చూచియు తన హృదయ ద్వారమును మూసివేసి తన హృదయమున దైవ ప్రేమ కలదని ఎట్లు చెప్పుకొనగలడు? బిడ్డలారా, మన ప్రేమ కేవలము మాటలు సంభాషణలు మాత్రమే కాదు, అవి చేతలలో నిరూపింపబడు యథార్థ ప్రేమ కావాలను అని అక్కడ రాయబడింది అనమాట. ఇప్పుడు ఈ దైవవచనాలు విన్నటువంటి మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. అంటే ఎంతవరకు నేను దైవ ప్రేమను మానవులకు చూపించగలుగుతున్నాను, ఎంతవరకు నేను దైవ ప్రేమ మానవ ప్రేమలో వ్యక్తమవుతుంది, నాకు మనుషుల పట్ల నేను నా యొక్క ప్రవర్తన ఎలా ఉంది ప్రతిరోజు నా జీవితంలో, ఎంతవరకు నేను మనుషులని అంటే మనుషులకు సహాయం చేయగలుగుతున్నాను నా అనుదిన జీవితంలో అని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే దేవుడికి అనుకూలంగా ఉండేటువంటి జీవితం మనం జీవించినట్లయితే మనము ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని ఉపవాసాలు చేసినా, ఎన్ని దీక్షలు చేసినా కూడా మన జీవితం అలాగే ఉంటుంది. కాబట్టి ఈరోజు దేవుడికి ప్రార్థిద్దాం. ఈరోజు దేవుణ్ణి మన మనకు కావాల్సినటువంటి శక్తిని మనం అడుగుదాం. ఇప్పుడు ప్రార్థించుకుందాం. ప్రార్థన. ఓ నా ప్రేమగల దేవా, నా చుట్టూ ఉన్న వారి అవసరాలను, ముఖ్యంగా మీ కృప అవసరమైన వారి అవసరాలను చూడడానికి నా కళ్ళు తెరవండి. యేసు చెప్పినట్లుగా చేసినట్లుగా మీ కరుణ యొక్క పాత్రగా ఉండడానికి మరియు సహాయం చేయడానికి జ్ఞానం, చర్య తీసుకోవడానికి ధైర్యం మరియు ఇతరులకు సేవ చేయడంలో పట్టుదలతో ఉండడానికి నాకు బలాన్ని ఇవ్వండి. నా చర్యలు మీ ప్రేమను ప్రతిబింబిస్తాయి మరియు మీ నామానికి మహిమను తెస్తాయి. ప్రభు, నా ప్రతి చర్యలలో నా ప్రతి చర్యలలో నీ ప్రేమను ప్రతిబింబించేలా నాకు కరుణ మరియు దయతో నిండిన హృదయాన్ని ప్రసాదించు. ఇతరుల అవసరాలను చూడడానికి మరియు దయతో స్పందించడానికి నాకు సహాయం చేయుము. నీవు నా పట్ల దయగా ఉన్నట్టు మరియు నేను ఇతరులతో వ్యవహరించేలాగా నాకు అనుగ్రహించి మీ యొక్క కృపను దయచేయమని మేము వేడుకొంచు ఉన్నాము. ఈ యొక్క మనవులన్నిటినీ మీ యొక్క అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచు మీ శిలువ చెంత ప్రార్థిస్తున్నాము ప్రభువా. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించి మనతో ఉండి ఈరోజు మొత్తం కాచి కాపాడి రక్షించునుగాక. ఆమెన్.